అంతే.
ఫస్ట్ మీరు అసలు సాహస వనిత. ఎందుకంటే చిన్నప్పుడు ఎప్పుడో
మా ఇంటికి వస్తే మీకు తెలుస్తుందండి. It's like seven seven star above my bedroom. బెడ్రూమే కాదు, హాలే కాదు, డైనింగ్. కూర్చున్నాను అంటే అంత పీస్ఫుల్గా ఉండాలి. బెడ్రూమ్లోకి వెళ్తే ఒక స్వర్గలోకంలోకి వెళ్ళట్టు.
అయితే మీరు ఎప్పుడు కాదన్న కాదనను అన్నారు కాబట్టి ఎప్పుడైనా మీరు అనుమతిస్తే వచ్చి మీ ఇల్లు చూస్తాం.
ఉమ్. అయ్యో షూర్, డెఫినెట్లీ.
అది
అదే ఇంకొక ఇల్లు విల్లా కట్టుకుంటున్నాను, కన్స్ట్రక్షన్ అవుతుంది. ఫైవ్ మంత్స్లో చేంజ్ అయిపోతాను. డ్రీమ్ అంతే. అప్పుడులో Ramya Sri డ్రీమ్ హౌస్ అటని వేశారు. అంటే ఎవరెవరో ఏదో కట్టుకోవడం ఇంకా బాగా కట్టేసి ఉండొచ్చు, కానీ నా టేస్టు నా ఫీలింగు అంటే పడుకుంటే ఇలా ఉంటుందా అనేది. బెడ్రూమ్ అంటే బెడ్రూము, నా బాత్రూమ్ కూడా అంత గార్డెనింగే,
చాలా లవ్లీగా ఉంది వినడానికి.
వాష్రూమ్ కూడా వాష్రూమ్ లాగా ఉండదు. అన్ని వాష్రూమ్స్ ఒక మంచి ఒక బెడ్రూమ్ కంటే మించి ఉంటాయి వాష్రూమ్స్. అలా అలా- అంటే అది నాకు ఇష్టం అనమాట.
మీరు అసలు ఇవన్నీ కాదండి, మీకు ఇష్టం వచ్చిన టర్మ్స్ మీద మీరు బతకడం అదే అదే చాలా ఇక్కడ రిమార్కబుల్ థింగ్.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
అండ్ చాలా చాలా inspiring for so many people watching.
Yeah
And చాలామంది మహిళలకు మీరు ఇచ్చిన అడ్వైజ్ ఇవాళ ఏంటంటే, మీ డెసిషన్స్ మీరే తీసుకోండి.
ఎస్,
అండ్ ఎవరికి ఏవి చెప్పది మనం అబలలు కాము సబలలు అని చెప్పి, అంతేగా.
అంతే. ఎక్కడున్నాం స్వప్న గారు? ఎగ్జాంపుల్ మీరే ట- చెప్తున్నాను నేను. మీ ఇంటర్వ్యూ అంటే చాలామంది ఆ, అంటే నేను మిమ్మల్ని పొగట్టలేదు, నేను ఫ్రాంకే చెప్తున్నాను. మీ ఇంటర్వ్యూ స్వప్న ఇంటర్వ్యూ అంటే చాలా జెన్యూన్ ఉంటుంది, చాలా అసలు ఎంత బాగా మాట్లాడుతుంది, అడుగుతుంది, చాలా ఫోమ్లీ ఉంటుంది. ఆ, ఇలాంటి నేను ఎప్పుడో విన్నివి, ఎప్పుడో నేను విన్నాను అంతే. సో అలా అంటే ఏమిటంటే నా నేను కూడా నా సెల్ఫ్ డిసిషన్స్ ఏనండి అన్నీ. ఒకరి వల్ల ఏడవకూడదు, ఒకరి వల్ల నవ్వకూడదు.
ఒకళ్ళ అంతే.
టీవీ ఒక పది రోజులు చూడకపోయినా ఆశ్చర్యపోక్కర్లేదు, నాకు టైం దొరకలేదు అంతే.
ఎవరైనా ట్రోల్ చేశారా మిమ్మల్ని ఎప్పుడైనా?
చేయలేదు, ఇప్పటి వరకు లేదు.
చేయలేదు, చేయలేదు అంటే
ఆ ఏంటి శ్రీరెడ్డి గారి గురించి మాట్లాడినప్పుడే నన్ను చే- చేయలేదు, నన్ను ఏం అనలేదు ఆమె. అంటే నేనేమంటానంటే అండి, ఇప్పుడు శ్రీరెడ్డి అనే ఒక వ్యక్తి ఉంది, ఆమె ఆమె పర్సనల్ లైఫ్ ఆమెది, అది అంతే, ఆ- ఆమె చాయిస్.
అవును అంతే, తను it's her choice.
ఆమె ఎలా ఉండాలని డిజైన్ చేసుకుందో అందులో వెళ్ళిపోతుంది. నష్టము లాభం ఆమె ఫేస్ చేస్తుంది, not to you and me, అంతే కదా. సో అలాంటప్పుడు నేను ఒకటే ఒకటే పాయింట్ ఆమె గురించి మాట్లాడమంటే చెప్పాను.
తప్ప రైటా అనేది నిర్ణయం తీసేసుకుంది, అయిపోయింది. దాని గురించి మనం ఆర్గ్యూ చేసా అనవసరం. కానీ ఫీల్డ్లో ఇలా ఉంటారనుకుంటే చాలా తప్పు. పాడైపోవడమైనా బాగుపడమై పట్టమైనా మనము మనమున్నాము. సొసైటీ నుంచి నువ్వేం తీసుకుంటున్నావు అంటే నీకేం కావాలి, ఏం తీసుకుంటున్నావు, దాన్ని బట్టి మనం ఫెయిల్యూర్ are ఫే సక్సెస్ అనేది తెలుస్తుంది.
రైట్. కరెక్ట్.
ఆమె ఆ పాయింట్ తీసుకుంది. నన్ను వాళ్ళు వేధించారు, వీళ్ళు వేధించారు, వీళ్ళు పడుకోమన్నారంటే పడుకోకూడదు. నీకు పడుకోవడం ఇష్టం లేకపోతే పడుకోవడం మాని. దాన్ని ఓపెన్ చేయడం వల్ల నష్టం నష్టం లాభం ఆమె భరించింది.
ఖచ్చితంగా లేదండి. అంటే నేను ఆహ్, ఈ విషయంలో తను ఒక పాయింట్‌ని లేవనెత్తడం. మీకు ఆ ఎక్స్‌పీరియన్సెస్ అవ్వలేదేమో, మీరు చాలా అదృష్టవంతులు.
అవును,
అలా అయిన వాళ్ళకి ఖచ్చితంగా ఎలా డీల్ చేయాలో అనేది తన స్టోరీ ఓపెన్ అప్ చేసినప్పుడు
అలా చెయ్యడం తప్పన్నాను నేను.
అది కరెక్ట్.
ఏదైతే ఆమె ఆమె చేసిందో అది చేయడం తప్పు. పోరాడు, నిన్ను నువ్వెందుకు కించపరుచుకోవాలి,
హ్మ్. అర్థమైంది. అదే.
అంతే కదా.
ఎందుకంటే తర్వాత బాధలు వాళ్ళకే కదా! కాబట్టి.
అది
రైట్.
గుడ్ ఆర్ బ్యాడ్ మనం తీసుకుంటాము. ఏముందండి, పండు ఉంది చెట్టునంటే రాయి ఇసరటందుకు పండు పక్కన పండు లేని చెట్టుని ఎవ్వరు ఏమి కొట్టరు. పండుని దగ్గర రాళ్ళు అందరూ ఇసురుతుంటారు. బట్ దాన్ని ఏమిటంటే జాగ్రత్తగా మళ్ళీ ఆ పండు రాలిపోయినా చివురిస్తుంది, మళ్ళీ అన్నీ అవుతుంది, అన్నీ చేస్తుంది. కాకపోతే డిసిషన్ is wrong అంటాను అంతే.
హ్మ్.
ఆమె ఒక ఎగ్జాంపుల్, నువ్వు చేసింది ఇలా జరుగుతుంది, ఇది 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 తప్పు, ఇలా చెయ్యకూడదు, ఇలా ఇలా బిహేవ్ చేస్తున్నారు అనేది అలా చెప్పుంటే ఇంకా చాలా దూరం వెళ్ళి ఉండేది అది. కానీ నీకు నువ్వుగా శిక్ష వేసుకున్నావు.
అంటే అది చాలా మందికి ఆహ్, అ తప్పుకి రైట్‌కి మధ్య ఉండే ఒక ఒక ఏమంటారు క్లారిటీ లేకపోవడం.
అది
ఇది because చాలా మంది ఇరుక్కుపోతారండి. ఆ సిట్యుయేషన్‌లో ఎలా బయటపడి ఇప్పుడు మీరు ఆ రోజు మీకు మోడలింగ్ కోసం వాళ్ళు తీసుకెళ్ళినప్పుడు మీరు ఎలా అయితే కార్‌లో ఇరుక్కుపోయారో, ఇక్కడ పరిస్థితి ఒక ఒక సిట్యుయేషన్ క్రియేట్ అయ్యి ఇరుక్కుపోయిన వాళ్ళు చాలా మంది ఓపెన్‌గా చెప్తారు.
అవును, అదే చేసింది ఆమె. అవును, ఎస్. ఏం లేదు స్వప్న గారు, ఒకసారి నాకేమైందో తెలుసా, నేను బెంగళూరు చెన్నైలో షూటింగ్లో ఉన్నాను. టెన్ డేస్లో షెడ్యూల్ అయిపోతుంది అనుకునేది థర్టీన్ డేస్ పెట్టింది, త్రీ డేస్ ఎక్స్ట్రా పెట్టింది. కొంచెం డిస్టర్బ్ అయ్యారు, లాంగ్ షెడ్యూల్ కదా. నాకు ఇంట్లో ఒక సర్వెంట్ ఉండేది, నాతో పాటు ఒక ఆమె వచ్చేది, ఒక ఆమె ఉండేది, ఇంట్లో ఉండిపోయేది. అమ్మ ఏయో ఎవరో వస్తున్నారు మీ ఫోటోలు అంట అవి ఇవి అంటే నేను ఎప్పుడు మాట్లాడగలను, నైట్ ఈవినింగ్ వరకు స్ట్రైన్ అయ్యి వస్తాం, నైట్ పడుకునే ముందంటే చిరాకు కొట్టేది, అర్లీ మార్నింగ్ అంటే మేకప్ అది ఇది అంతా హడావుడి. ఇలా దాంతో అమ్మ వాళ్ళు ఈరోజు కూడా వచ్చారనేది, అరే మాట్లాడతానులే అనేదాన్ని. ఇలా అని చెప్పి ఫోటోలు కావాలటమ్మా, వాళ్ళు ఏదో సినిమా తీస్తున్నారంటే నన్ను తెలుసు కదా, అప్పటికే నేను బాగా ఫేమస్ అయిపోయాను. ఫోటోలు అంటున్నారమ్మా అది ఇది అని అంటే, సరే నేను వస్తాను చూసుకుంటానులే అని అన్నా. వచ్చాను కదా. వచ్చిన తర్వాత ఒక అతను వచ్చాడు. అమ్మ మీ ఫోటోలు కావాలమ్మా అంటే, ఆల్బమ్ అది నాకేమీ లేదు బాబు ఆల్బమ్లు అవిని. ఏంటంటే Ramya Sri ఎవరంటే చెప్తారు కదా, అంటే ఇప్పుడులాగా మనమేమి ఎక్కడ చర్చ చేస్తే దొరకవు కదా, ఎవరిని అడిగినా చెప్తారు Ramya Sri ఎవరంటే.
అవును.
ఇప్పుడు నన్ను ఫో ఆల్బమ్ అది అడుగుతారు అంటే సరే ఫోటోలు ఉన్నాయిలే అని కొన్ని ఇచ్చా. పట్టుకెళ్ళింది. పట్టుకెళ్ళిన తర్వాత వాళ్ళ అబ్బాయిని పంపించిందండి ఆవిడ. ఇప్పుడు ఆవిడ కూడా కళాకారిణి, కానీ ఆవిడ కళాకారిణి అనేది నాకు నిజంగానే తెలియదు. ఆ ఫోటోలు ఇచ్చే ఆ ఫోటోలు ఇచ్చి ఆ ఫోటో అంటే నాకు టైం దొరికినప్పుడల్లా అడుగుతూ ఉండేదాన్ని. సో ఆమె ఎప్పటికీ ఫొటోస్ ఇవ్వట్లేదు. ఆ రెండమ్మ తీసేసుకుందరు అంటే గోల్డ్ స్పాట్ కంపెనీ ఉండేది, ఐడియా ఉందా అమీర్పేట దగ్గర?
హ్మ్.
దాని ఆపోజిట్ గల్లీ. అంటే లైఫ్లో కొన్ని మనము ఫేస్ చేసి అవి మనకి ఎప్పటికీ మెమరీ. మీ రూపాన్ని నేను చూశాను, నాకు ఎప్పటికీ చనిపోయేంత వరకు మీరు ఎక్కడో అక్కడ టచ్ చేస్తూనే ఉంటారు ఇక్కడ.
హ్మ్.
సో సరే ఏంటి ఈవిడి ఎవరిని పంపినా ఫోటోలు ఇవ్వట్లేదేంటి అని చెప్పి అటువైపే వెళ్తూ మారెడ్డి గారు, నేను అప్పుడు రెంట్కు ఉండేదాన్ని స్వప్న, అరోరా కాలనీలో. తర్వాత ఆయన దగ్గరే హౌస్ కొనేసుకున్నాను, ఇప్పుడు అమ్మేశాను కూడా అది. ఆయన, అమ్మ రా అమ్మ నేను అటే పోతున్నానులే తీసుకెళ్తాను, ఆడపిల్లవు నువ్వు, నాకు డ్రైవింగ్ రాదు కదా, నాకు జన్ కారు ఉండేది కానీ డ్రైవింగ్ రాదు. వెళ్ళా. వెళ్తే అక్కడ పెద్ద ఒక హంగామా ఉంది, డ్రింక్ చేసేవాళ్ళు, తినేవాళ్ళు, ఒక ఆరుగురు ఏడుగురు మగవాళ్ళు, వీళ్ళంతా. ఈ వాతావరణం నిజంగా నాకు తెలియదు. ఏంటమ్మా వీళ్ళు ఇలా తాగుతున్నారు, వీళ్ళు ఇల్లు ఏంటి, వీళ్ళు ఇదేంటి అలా అనుకున్నాను. సరే నా ఫొటోస్ ఇచ్చి వెళ్ళిపోతాను అన్నా. అంటే ఏమిటో కథ చెప్పింది, నా కూతురు అలాగైపోయింది, నేను అతనికి రెండో భార్య, అతను ఎవరో తెలియదు, నాకు ఏదో చెప్తుంది, నువ్వు హెల్ప్ చేయాలంటే ఏ విధంగా చేయాలి అన్నాను. అంటే అలా కదమ్మా నీ హెల్ప్ కావాలి తల్లి, నా కూతురు అనుకో నువ్వు అని. సరే నా ఫోటోలు ఇవ్వు, సరే నేను ఏదో ఒకటి చెప్తానులే అని అనుకొని వచ్చేసాను. అదే రోజు నైటు విపరీతమైన వర్షం, ఇలా సినిమా సీన్ లాగే ఉంది. సో యంగ్ ఒక అబ్బాయి ఫుల్గా డ్రింక్ చేసి మా ఇంటి మెట్ల దగ్గరికి వచ్చాడు. ఎదురుగా ముస్లిమ్స్ ఉంటారు, అంటే ఆపోజిట్ ఆపోజిట్ హౌస్. నేను లేను, మా సర్వెంట్ తీసింది డోరు, మా గ్రిల్ ఉండేది ముందని. తీస్తే అబ్బాయి వచ్చి, అమ్మ నా రింగ్ పట్టుకొచ్చేసారు కదా ఇచ్చి అని అన్నాడు.
ఆ!
మీరు నేను తీసుకురావడం ఏంటి? మీరు ఎవరో ఇంకెవరైనా అనుకుంటున్నా, మీరు ఇందాక వచ్చారు కదా, అక్కడ అతను ఉన్నది కూడా మనం చూడలా. మీరు ఇందాక వచ్చారు కదా, నా రింగు అక్క తీసుకుంది మీకు ఇచ్చిందంట కదా, నాకు ఎందుకు ఇచ్చింది, ఏమో ఎందుకు ఇచ్చిందో, మీ ఇంటికి వెళ్ళి తీసుకోమందని. అప్పుడు నైన్ థర్టీ ఎంత అవుతుంది వచ్చాడు నైట్, ఫుల్ డ్రింక్, వాళ్ళ ఇంటి దగ్గర నుంచే అక్కడ డ్రింక్ చేస్తున్నాడేమో వచ్చాడు. అప్పుడు చెప్పాను, మీరు అతను మనం చెప్పింది వినట్లా. చైర్లో వచ్చి లోపలికి వచ్చి కూర్చుండిపోయాడు. మా సర్వెంట్స్ కదా తీశారు డోరు, వచ్చి కూర్చున్నాడు. వెళ్ళమంటే వెళ్ళడే. మీరు నమ్మరండి, అక్కడ నా పేషెన్సీ ఎంత ఉందంటే తల్లిలాగా, ఒక మదర్ లాగా అతనికి ఇంత అందంగా ఉన్నావు, ఇంత బాగున్నావు అమ్మ, ఇలా డ్రింక్ చేసి ఇలా రియల్లీ నేను తీసుకురాలేదు రింగు, చూడు ఆవిడే ఏదో చేసి ఉంటుంది, నా మీద పెట్టింది, నేను వచ్చాను. నాకు అంటే ఒక రీజను ఆలోచించి నువ్వు నీ నాకు ఎందుకు ఇచ్చి ఉంటుంది అంటావు ఆవిడ, నాకెందుకు ఇస్తుంది ఆవిడ, ఆవిడ ఎవ్వరో కూడా నాకు తెలియదు అసలు.
అర్థమైంది.
వచ్చాను, ప్లీజ్ వెళ్ళిపో, టైం అవుతుంది, నేను ఏదైనా పోలీసులు పిలిచాను అనుకో నీ లైఫ్, ఆడు సింగపూర్ వెళ్దాం అనుకుంటున్నాడంట. ఆవిడికి నువ్వెలా దొరికేవు, ఆవిడింటికి నువ్వెందుకు వెళ్ళేది, ఒక మదర్ లాగా అలా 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 ఎక్స్ప్లెయిన్ చేసి అతన్ని పదకొండున్నరకు బయటకు పంపగలిగాను.
హుహు. హుహు.
నా ఓపికకి నాకు నేనే జోహార్ చెప్పుకున్నాను, ఇంత ఓపిక రమ్య అనేది. ఏం చేసేస్తాడో భయం,
మామూలుగా ఎవరినైతే కసురుతారు, లేకపోతే పక్క వాళ్ళని పిలుస్తారు, పోలీసులు కంప్లైంట్ ఇస్తారు.
చెయ్యలేదు అసలు. బ్రతిమిలాడి బ్రతిమిలాడి రీజన్ వాడు కరిగాడు లాస్ట్కి, కరిగి అప్పుడు బయటికి వెళ్ళాడు. లోపల ఒక భయము, వీడు ఫుల్ తాగేస్తున్నాడు, టూ యంగ్ అబ్బాయి, ఏమైనా చేసేస్తాడేమో.
బాబోయ్! మీరసలు మీ ఇన్ ఎక్స్‌పీరియన్సెస్ మొత్తం అంతా చూస్తే ఒక కథ రాసి బుక్ రాసారంటే మీకు అది రాయొచ్చండి యాక్చువల్లీ.
ఇవే
అంటే మీరు మీరు ఇండస్ట్రీకి వచ్చిన తీరు, ఆ కార్‌లో అయిన ఇన్సిడెంట్, ఇలాంటి బోల్డు జరిగి ఉంటాయి.
అవును,
అవన్నీ కలిపి నిజంగా Ramya Sri గారు మీరు ఎలా బయటపడ్డారు?
బయటపడ్డం అంటే చెప్తున్నాను కదా, నాకు ఓపిక ఎక్కువ స్వప్న గారు.
తర్వాత మీరు భయపడరు మెయిన్.
నా అబ్బా ఫస్ట్ అది ఏదైనా అవనియండి, నేను వచ్చి కొన్నిట్ల మీద పెట్టి దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ క్రోర్స్ పోగొట్టుకున్నాను.
మెయిన్ అది.
నాకు గాడ్ ఫాదర్ లేక, అంటే చెప్పేవాళ్ళు లేక, ఓ దీని మీద అయితే ఇది పెరుగుతుంది, ఇదైతే ఇలాగ అవుతుంది, ఆ పాపం ఇలా అడుగుతాను రా ఇచ్చేస్తారా అట్లే, ఇలా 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 అనుకొని పోగొట్టుకొని ఉంటాను. కానీ ఏ రోజు దాని గురించి నేను ఆలోచించిన రోజు నాకు ఇంకా రాలేదు, ఆలోచించను నేను.
రాలేదు.
మళ్ళీ రేపు స్టార్ట్ అవుతుంది వన్ డే, దానికోసం ప్రయత్నం చేస్తాను నేను.
బ్యూటిఫుల్.
పోయిన దాని గురించి నెవర్ థింకింగ్. ఇలా ఆలోచిస్తాను నేను. ఏదైనా నేను చెప్తున్నది everything is true.
Of course, అంటే వి we believe. మీరు వచ్చి మీరు ఇంత ఓప్ మీ కథ అంతా చెప్పుకోవడం, మీ జరిగిన ఎక్స్పీరియన్స్ చెప్ప చెప్పుకోవడమే ఆ, ఖచ్చితంగా మిమ్మల్ని నమ్ముతున్నా. అంటే మీ మీ ఎక్స్పీరియన్స్ ఎంత రియలో అర్థమవుతుంది.
ఒక అబ్బాయి చెప్పాడండి, ఓమల్లి సినిమా చేశాను కదా, వాళ్ళ పేరెంట్స్ ఓమల్లి అంటే ఆ నలుగురు అనేది ఒకటి ఏదో వచ్చింది కదా అప్పుడులో, మీరు వినేవాళ్ళు.
మ్మ్. అవును అవును
సినిమాలు చిన్న సినిమాలు రిలీజ్ అవనివ్వట్లేదు, థియేటర్స్ ఇవ్వట్లేదు, సో ఇప్పుడు ఆ మూవీస్ బయటికి వెళ్ళట్లేదు అది ఇది అని డేర్ అండ్ డాష్తో రిలీజ్ చేశాను. సినిమా యూట్యూబ్లో పెట్టిన తర్వాత ఎవరో నా ఫ్యాను, వాళ్ళ పేరెంట్స్ సినిమా చూసారట. ఎంత అందంగా ఉంటుంది అమ్మో, ఇంత బాగుంది, ఎందుకు అలాంటి క్యారెక్టర్లు అవి చేస్తుంది ఆవిడని. అప్పుడు దాకా నా మీద ఉన్న ఒపీనియను, ఏ ఏంటి ఇలాంటి క్యారెక్టర్లు చేస్తుంది ఈవిడి అనేవాళ్ళు అంటే ఎప్పుడైనా సినిమాలో సీన్ వస్తే. ఈ అబ్బాయికి అంత ఒపీనియన్ ఏమీ లేదు నా మీద, ఎవరో ఒక ఫ్యాన్. వాళ్ళ పేరెంట్స్ అంటున్నాడు, అమ్మో ఎలా చేసిందో తల్లి అలాగన్నారంట. అబ్బాయి నాకు ఫోన్ చేసి, నాకు ఫోన్ చేసిన థర్డ్ డే అబ్బాయి యూఎస్ఏ వెళ్ళిపోతున్నాడు. ఫోన్ చేసి నాతో చెప్తాడు, ప్లీజ్ మేడం అలాంటి క్యారెక్టర్ చేయకండి, నా పర్సనల్గా ఫీల్ అయ్యి చెప్తున్నాను, very very extraordinary human being, అన్ని షేడుల్లోనూ మీరున్నారు, కానీ సినిమాలో మీరు చేసిన క్యారెక్టర్ చూస్తే చాలామంది ఈవిడ ఎలాంటిది అంటే క్యారెక్టర్, సినిమాలో క్యారెక్టర్ని బట్టి, మీ పర్సనల్ లైఫ్ ఎవ్వరికీ తెలియదు, కానీ సినిమాలో క్యారెక్టర్లు బట్టి మిమ్మల్ని తప్పుగా అనుకుంటారు, చీప్గా అనుకుంటారు. కానీ ఓమల్లి సినిమా మీ టాలెంట్ చూసిన తర్వాత ఎందుకు ఈమె ఇలాంటి క్యారెక్టర్లు చేస్తుందా అని నాకు అనిపించింది మేడం, ప్లీజ్ మేడం ఇంకెప్పుడు అలాంటి ఎలాంటి క్యారెక్టర్స్ అన్నాను నేను. ఒక హీరోయిన్ ఉంది, హీరోయిన్ షార్ట్ డ్రెస్లు వేయట్లేదా? ఇప్పుడు ఈరోజు మీరు చూస్తున్నారు చాలా ఈవెంట్స్కి ఒక హీరోయిన్ వెళ్ళాలంటే ఒంటి మీద బట్టలు కూడా లేకుండా వెళ్తున్నారు. అంటే ఆ విధంగా డిజైనింగ్ డ్రెస్.
అవును.
ఒక హీరోయిన్ని రిసీవ్ చేసుకుంటే కదా ప్రొడ్యూసర్స్, ఆడియన్స్ రిసీవ్ చేసుకుంటే కదా ప్రొడ్యూసర్స్ అమ్మాయిని మళ్ళీ పెట్టుకుంటారు.
కాబట్టి ఆ పార్ట్ ఆఫ్ the game అది
అంతే. దానికి ఆ క్యారెక్టర్ చేయకండి, ఈ క్యారెక్టర్ ఎవరో ఏదో అనుకుంటారంటే నేను ఎలా అంటే నాది ఎలా ఫుల్ఫిల్ అవుతుంది నా డ్రీమ్. ఇప్పుడు నేను బిజీగా ఉండాలి, బాగా ఉండాలి, డబ్బులు సంపాదించాలి. ఒక ఏ క్యారెక్టర్ వచ్చినా ఏ క్యారెక్టర్ వచ్చినా చేశాను, సెవెన్ వేరియేషన్ చేశాను నేను.
<laughs>
నేను బిజీ ఉన్నాను. అందులో నాకేమి తప్పు అనిపించింది అదేమీ లేదు. ఒక డాక్టర్ ఆపరేషన్ చేస్తే గుండు కోసేసి, అది చేసి, ఇది చేసి, స్టిచ్చింగ్ చేసి అక్కడ అతుకుంటుంది తప్పదు మరి. కుట్టినప్పుడు అతుకుంటుందా?
అవును.
అంతేగా. డాక్టర్ అంటే డాక్టర్ ఎందుకు చేశారు? అమ్మో గుండు కోస్తే భయం వేస్తుంది, ఎవరైనా ఏమైనా అనుకుంటారు అనుకుంటే ఆయన ఎలా డాక్టర్ అవుతారు? మనల్ని బ్రతికించాలి కదా. కానీ I'm very happy, end of the day so happy. ఎందుకంటే కొన్ని కోట్ల జనాభాకి ఐడెంటిఫై,
అవును.
కొన్ని కోట్ల జనాభాకి ఎంటర్టైన్మెంట్,
అండ్ మీకు కావాల్సిన డ్రీమ్స్ మీరు ఫుల్ఫిల్ చేసుకున్నారు.
అంతే.
ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ ఇన్నింగ్స్ మొదలు పెడుతున్నారు Ramya Sri గారు.
ఆల్రెడీ పెట్టేశాను.
We wish you heart ఫెల్ట్గా all the best. అతి త్వరలో మిమ్మల్ని మళ్ళీ తెర మీద తళుక్కుమని మెరుస్తూనో, తెర వెనక ఇంకా డిషూమని షూట్ చేస్తూనో ఖచ్చితంగా మిమ్మల్ని యాక్టివ్గా చూడబోతున్నాం.
Thank you, thank you very much. Yeah yeah yeah
అండ్ మీకు కావాల్సిన పబ్లిక్ లైఫ్లో మీరు ఒక ప్రజాప్రతినిధిగా ఏ పరిధి అయితే ఆ పరిధి మీరు నెరవేరుతుందని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం.
hundred percent. Yeah thank you, thank you,
and మీకు మ్, కృతజ్ఞతలు మీ కథలోని కొన్ని విషయాల్ని మాతో పంచుకున్నందుకు.
thank you very much Swapna.
Thank you so much ma'am, all the best.